అండ్ ఈరోజు మనము టేస్టీ టేస్టీగా చాలా ఈజీగా పౌడర్స్ ఏమి వేయకుండా, కార్న్ఫ్లోర్ కానీ శనగపిండి కానీ వరిపిండి కానీ ఏమి వేయకుండా క్రిస్పీగా కొర్రమీను ఫిష్ ఫ్రై ఎలా వండుకోవాలో చూద్దామండి. ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. చూడండి, కొర్రమీను భారతదేశంలో ప్రసిద్ధి చెందిన మరియు రుచికరమైన మంచినీటి చేప అంటండి. వాణిజ్యపరంగా ఇది భారతదేశంలోనే ఆంధ్రప్రదేశంలోనే ఎక్కువగా కనిపించే కొర్రమీను చేప. చూడండి ఎలా మెదులుతున్నాయి. ఈ కొర్రమీను చేపలను శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగా మన ఫిష్ ఫ్రైకి కొద్దిగా సన్నముగా కట్ చేసుకుంటే పీసెస్ బాగుంటుందండి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా పాత్రలో కట్ చేసుకున్న ముక్కలను పాత్రలో వేసుకుని ముందుగా లెమన్ జ్యూస్ వేసుకుందామండి. లెమన్ జ్యూస్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫుల్ వేసు ఒక స్పూన్ ఫుల్ వేసుకున్నాను. ఇందులో ఒక అర స్పూన్ ఫుల్ జీలకర్ర పొడి, ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు వేసానండి. రెండు స్పూన్లు ధనియాల పొడి. అప్పుడు ఇందులో మనము పించప్ ఒక అర స్పూను ఓలు గరం మసాలా పొడి కూడా వేసానండి. ఇందులో పసుపు, మనం స్పైసీనెస్ని బట్టి మనం కారం వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్లు ఫుల్ కారం వేసానండి. రుచికి తగ్గ సాల్ట్ వేసి కలుపుకుందాము. ఈ ఫిష్లో ముళ్ళులు ఏమి ఉండవండి, చాలా ఈజీగా తినే తినడానికి చాలా బాగుంటుందండి. ఇలా మ్యారినేట్ చేసుకుంటే పసుపు, ఉప్పు, కారం అన్నీ చేపకు పట్టి చాలా బాగుంటుందండి. ఇది కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా ఫిష్ను మ్యారినేట్ చేసేసుకొని ముందు రోజు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఈ ఇలాగ కట్ చేసుకుంటే సైజులో ఫిష్ ఫ్రై ఫ్రై ఫ్రైకి బాగుంటుందండి. ఎక్కువ దలసరిగా కాకుండా పీస్ ఇలాగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లోంచి తీసుకుని పెట్టుకున్నాను ఉదయము. ఇప్పుడు ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఫుల్ ఉంటుందండి ఆయిల్. ఇంకా నేను కార్న్ఫ్లోర్ కానీ ఏ పౌడర్ యూజ్ చేయలేదు. ఇలా ఫిష్ను పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత తిరగవేసుకుంటే బాగుంటుందండి. వెంటనే తిరగవేయకూడదు, కొంచెము ఫ్రై అయిన తర్వాత తిరగవేసుకుంటే బాగుంటుంది.
అదే కొరమేను చేపలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయంటండి. ఇందులో ఉండే ఖనిజాలు, విటమిన్లు, ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ క్రొవ్వు ఆమ్లాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయంట. కొరమేను చేప తినడం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయంటండి. ఈ కొరమేను చేపలను తినడం వల్ల మలబద్ధకం తగ్గుతుందంట. చర్మ సంబంధిత తామర వ్యాధికి కొరమేనుతో చికిత్స చికిత్స చేస్తారంట. కొరమేను చేపలు తినడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు తగ్గుతాయంటండి. శరీరంలో నొప్పులు, వాపులు, మంటలు తగ్గించే అద్భుతమైన గుణాలు ఈ కొరమేనులో ఉంటాయంటండి. ఇటు చూడండి, అటువైపుకు ఇటువైపుకు తిప్పుకొని మనం వేయించుకున్న కొరమేనును తీసుకుని పక్కన పెట్టుకుందాము. అదే కొరమేను చేపలో పోషక విలువలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయంటండి. ఇది ప్రోటీన్ యొక్క అద్భుతమైన మూలం అంట. ఇది క్యాలరీలు తక్కువగా ఉంటుందంటండి. మరియు సోడియం, పొటాషియం, కాల్షియం, జింకు, ఇనుము వంటి ఖనిజాలు మరియు విటమిన్లు A, B one, B two, B three, B six, B twelve, D మరియు ఈ వంటి విటమిన్లతో సమృద్ధిగా ఉంటుందంటండి. ఇందులో ఒమేగా త్రీ మరియు ఒమేగా సిక్స్ క్రొవ్వు ఆమ్లాలు ఉంటాయంట. ఇవి ఇవి చెడు కొలెస్ట్రాల్ మరియు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తాయంటండి. మొర్రల్ చేపలో విటమిన్ ఈ, కొన్ని ఖనిజాలు మరియు అధిక ప్రోటీన్ కంటెంట్ ఉండడం వల్ల ఇది చర్మం మరియు జుట్టుకు ప్రయోజనం చేకూరుస్తుందంటండి. ఇలా చూడండి, మనము మిగిలిన కొరమేను పీసెస్ కూడా వేసుకుని అటువైపుకి ఇటువైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇవి ఇరిగిపోవండి, చాలా ఈజీగా మనము పౌడర్స్ ఏమి అయిపోయినా చాలా ఈజీగా అయిపోతుంది. నేను బుర్ర తోక కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఈ కొరమేను ఫిష్ ఫ్రై చాలా బాగుందండి. కొరమేను ఫిష్ ఫ్రై మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.